సో హలో ఆల్, సో ఈ మధ్య అయితే ఒక కామెంట్ వచ్చిందండి, అక్క నా ఏజ్ వచ్చేసి 20 ఇయర్స్ కూడా లేవు, సో నేను చేసుకోబోయే అబ్బాయి ఏజ్ వచ్చేసి 30+ ఉంది, అలాగే తను మేనత్త కొడుకునో మేనమామో లేకపోతే జాబ్ పరంగానో తను సెటిల్ అయ్యేసరికి కాస్త లేట్ అయింది. సో నాకు ఒక డౌట్, పిల్లలు పుట్టే ఛాన్స్ తగ్గుతుందా ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ మెయిన్ గా తప్పేమీ లేదండి, డౌట్ తెలుసుకోవడంలో తప్పు లేదు కదా. సో ఈ మేల్ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఇప్పుడు ఈ రోజుల్లో చాలా ఎక్కువనే అయిపోతున్నాయి. సో వాళ్ళు చేసే వర్క్ కావచ్చు, ప్రెషర్ ఏదైనా కావచ్చు, కొన్ని రీజన్స్ అయితే నేను ఇక్కడ చెప్తానండి. అయితే 40 ఇయర్స్ తర్వాత అయితే లేడీలో కానీ లేకపోతే జెంట్స్లో కానీ ఈ పిల్లలు పుట్టే అవకాశం రేట్ అనేది కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుందండి. అలాగే వాటితో పాటు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా ఉంటుంది. సో ఏంటంటే చాలా మంది ఈ ఆల్కహాల్, ఇప్పుడు అంతా డ్రింకింగ్, అలాగే స్మోకింగ్, లేదంటే డ్రగ్స్ ఇలాంటివి తింటూ ఉంటారు కదా. సో ఇలాంటివి తిన్నప్పుడు, ఇలాంటివి చేసినప్పుడు కూడా వాళ్ళ యొక్క స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే వాటితో పాటు చాలా మంది నైట్ డ్యూటీస్ చేయడం, లేట్ నైట్ వరకు వర్క్ చేయడం, ఈ స్ట్రెస్ వల్ల కూడా, హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా ఈ ఛాన్స్ తక్కువగానే ఉంటుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు లారీ డ్రైవర్ కానీ లేకపోతే కార్ డ్రైవింగ్స్ కానీ ఒక 2-3 డేస్ డ్రైవింగ్ వెళ్ళి అలానే డ్రైవింగ్ లోనే కంటిన్యూగా ఉంటూ ఉంటారు 24 to 40 hours. అసలు వాళ్ళకి పాపం రెస్ట్ అనేది ఉండదు. ఇలాంటప్పుడు కూడా వేడి ఎక్కువగా జనరేట్ అవ్వడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటదండి డెఫినెట్ గా. అలాగే మెయిన్ థింగ్, ఇప్పుడు చాలా మంది జెంట్స్ మొబైల్ ఫోన్స్ అనేది వాళ్ళు సడన్ గా ఫ్యాంట్ పౌచ్ లో ఎక్కువగా పెట్టేసుకుంటూ ఉన్నారు. సో ఆ రేడియేషన్ వల్ల కూడా ఈ పిల్లలు లేని సమస్య జెంట్స్ లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటున్నాము. అలాగే దానితో పాటు కొంతమందికి వాళ్ళ యొక్క టెస్టిస్ దగ్గర ఏదైనా ప్రాబ్లం, ఇంజురీస్ జరిగినా లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న సర్జరీస్ లాంటివి జరిగినా ఇలాంటప్పుడు కూడా కొంచెం పిల్లలు పుట్టే ఛాన్స్ రేట్ అనేది కాస్త తక్కువగానే ఉంటుంది. అంతే తప్ప అంతా హెల్దీగా ఉండి పర్ఫెక్ట్గా ఉంటే ఏజ్ అనేది పెద్ద ప్రాబ్లం అయితే కాదండి. సో దాని గురించి మీరు వర్రీ అవ్వాల్సిన పని అయితే ఉండదు. ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా నవడేస్ మనకు ఇప్పుడు చాలా అన్ని హెల్త్ ఇష్యూస్, ఏమీ లేని హెల్త్ ఇష్యూస్ ఏజ్ లో ఉన్న వాళ్ళైనా సరే ఈ పిల్లలు పుట్టకపోవడం సమస్య అనేది చాలా మందిలో మనం చూస్తున్నాం, అది లేడీస్ లో జెంట్స్ లో కూడా. సో దాని గురించి మీరు థింక్ చేసేసి ఓవర్ గా థింక్ చేసేసి ఎక్కువ ఏజ్ అయ్యేది కదా పిల్లలు పుట్టరేమో వీటి గురించి వర్రీ అయితే పడద్దు. ప్రతి దానికి మనకి ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది, అంత దూరం కూడా మీరు వెళ్లాల్సిన పని అయితే ఉండదు. హెల్దీగా మంచి బేబీ అనేది పుడుతుంది. సో దాని గురించి అయితే ఎక్కువ వర్రీ అవ్వద్దు. సో ఒక సిస్టర్ కామెంట్ చేశారనే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి కొంచెం చేసుకోండి. ఇన్ కేస్ ఇప్పటికే ఒకవేళ పుట్టలేదు అన్న ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్న వాళ్ళు ఈ లైఫ్ స్టైల్ ఏవైతే నేను ఇప్పుడు రీజన్స్ చెప్పానో వాటి నుంచి కొంచెం బయటకు వచ్చి కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. హ్యాపీగా హెల్దీ బేబీ అయితే మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.